నమస్తే అందరికి. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పూరి. మా డ్రైవర్స్ అయితే ప్రతిరోజు వెరైటీస్ తింటా ఉంటారనమాట. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు వడ అన్నట్టు ఎవ్రీడే చేంజ్ చేస్తూ ఉంటారు. అదయ్యాక మేమైతే ఫీల్డ్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. నైట్ అయితే మా టూ వీలర్ నుంచి పెట్రోల్ అయితే ఎవరో కొట్టేశారు. ఎలాగోలా అయితే బండి దగ్గరికి అయితే వచ్చేసాం పొద్దున్న. బండి దగ్గర వచ్చేసాక చిన్న చిన్న మెయింటెనెన్స్ చూసుకున్న తర్వాత అయితే రైతులు మంచి ఉందని చెప్పి కొద్దిసేపు ఆపి మనకు బండి స్టార్ట్ చేసామని చెప్పగానే తర్వాత అయితే మెల్లగా స్టార్ట్ చేసామన్నమాట. అదయ్యాక నేను మావాడు కలిసి అయితే డీజిల్ కోసం అయితే వెళ్ళిపోయాం. డీజిల్ వేసిన తర్వాత నేనైతే బోధన్కి అయితే వెళ్ళాలని మా రమేష్ అన్న కాల్ చేసి రమ్మన్నాడు. మేమందరం కలిసి అయితే బోధన్లో స్పేర్ పార్ట్స్ కొన్ని మాకు అవసరమైన తీసుకోవడానికి అయితే లక్ష్మీ ఆగ్రో ఇండస్ట్రీస్కి అయితే వెళ్ళాం. అక్కడే ఉన్న ఒక వర్క్ షాప్ లో అయితే క్లాస్ బండ్లు అయితే బాగా రిపేర్లు అయితే జరుగుతున్నాయి. మనకు కావాల్సిన
స్పేర్ పార్ట్స్ అయితే మేమైతే ఇక్కడ నుంచే తీసుకెళ్ళిపోతూ ఉంటాం. చాలా రీజనబుల్ రేట్లో అయితే ఇస్తారనమాట బోధన్లో.
మా అన్న డస్ట్ ఫ్యాన్ మోటార్ అయితే కొత్తది తీసుకున్నాడు. నేనైతే ఈరోజు ఒక soft tension roller, bearing, oil seal and ట్యాగ్లు ఏమేం కావాలో చిన్న చిన్న వస్తువులను అయితే నేను తీసుకున్నాను. ఎన్టీఎన్ బేరింగ్స్ కూడా తీసుకున్నాను, కొన్ని నట్లు కూడా తీసుకున్నాను. ఈ రోజు మన బండి అయితే కొంచెం లేట్ నైట్ వరకు అయితే నడిచింది. ఆల్మోస్ట్ ఇక్కడ ఫీల్డ్ అయితే దగ్గర పడిపోయింది. మేము ఇంకో రెండు రోజులు అయితే ఇక్కడ వర్ని నుంచి మెదక్ అయితే వెళ్ళిపోతున్నాం. మీ దగ్గర ఎక్కడైనా ఫీల్డ్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. Thank you.